Audio Jungle.
అరే అశోక్ అన్న, అశోక్ అన్న
ఏ ఇక్కడ ఇట్రా, మొత్తం రా, ఇట్రా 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 ఇక్కడ ఏ, ఇక్కడ పోకు, ఆపు. ఆ, పోయిరా అన్న, పోయిరా.
వీడియో.
నీడకు రమ్మని చెప్పేసి.
సార్, క్యాండిడేట్లు ముగ్గురు ఉన్నారు, ఎవరికి వేసిందని వాళ్ళకి చెప్పాలి. అది కూడా వాళ్ళు పాటిస్తున్నారు ఇక్కడ.
పరిగి,
అన్న కిందికి పెట్టా.
జర కిందికట్టు,
వికారాబాద్, చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో మూడు, శంకర్పల్లి, మొయినాబాద్, చేవెళ్ళ, అటు మల్కాజ్గిరిలో మేడ్చల్లో మూడు, మొత్తం తొమ్మిది మున్సిపాలిటీలకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎలక్షన్ జరుగుతున్నాయి. మన తాండూరుతో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో తొమ్మిది మున్సిపాలిటీలు ఎలక్షన్ జరుగుతున్నాయి. తొమ్మిది మున్సిపాలిటీలో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నది. ఏదైతే ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అనుకోండి, అభివృద్ధి కార్యక్రమాలు అనుకోండి, మరి పెద్ద ఎత్తున ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, రేషన్ ఇచ్చే కార్యక్రమం, పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ కూడా బాగా జరుగుతున్నాయి. కాబట్టి నేను ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంతా కూడా సీఎం తోటి పరిగి కూడా పోవడం జరిగింది. మరి మేడ్చల్లో కూడా అక్కడ కూడా తిరగడం జరిగింది, చేవెళ్ళ కూడా అన్నీ తిరగడం జరిగింది. అక్కడ అంతటా కూడా ప్రజలు, ఇక్కడ కూడా తాండూరులో కూడా ఎమ్మెల్యే గారితో పాటు పన్నెండు వాళ్ళు పర్యటించడం జరిగింది. ఎక్కడ చూసినా మహిళలు పెద్ద సంఖ్యలో, యూత్ అందరూ కూడా మరి గెలిపిస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఇక్కడ కూడా ముప్పై ఆరు కౌన్సిల్ కౌన్సిల్ అభ్యర్థుల్లో మ్యా మ్యాక్సిమం మెజారిటీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, మున్సిపాలిటీ కైవసం చేసుకుంటుంది. ఓటర్లందరికీ కూడా ఓటర్లు అందరూ కూడా చెప్తున్నారు కదా, ఏదైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఎలక్షన్లో మేము తిరిగిన కాబట్టి, మొత్తం ఉమ్మడి రంగ జిల్లా పోయినా కాబట్టి అంతటా కూడా మెజారిటీ తోటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తారు.
కిందికట్టు.
చైర్మన్ అభ్యర్థిని అందరు కలిసి నిర్ణయిస్తారా, అధిష్టానం నిర్ణయిస్తారా?
ఇప్పుడు అంతటా కూడా ముందుగా ఇక్కడ కూడా కా అభ్యర్థిని మేము ఫలానని చెప్ చెప్పలేదు. ఇక్కడ ఇక్కడ కూడా ఇప్పుడు చేవెళ్లలో మూడు ఉన్నాయి. అక్కడ కూడా ఒక్కొక్క దగ్గర ఇనానమస్ వచ్చిన దగ్గర అభ్యర్థి పేర్లు చెప్పినారు. ఇక్కడ ఇనానమస్ లేని దగ్గర పార్టీ అధిష్టానమే బీఫామ్ ఇస్తుంది. బీఫామ్ ఇచ్చిన వాళ్ళే చైర్మన్ క్యాండిడేట్ అభ్యర్థి ఇక్కడ తప్పకుండా ఇక్కడ మెజార్టీ గెలుస్తుంది. బీఫామ్ ఎవరికైతే అధిష్టానం వస్తుందో వాళ్ళే చైర్మన్ అయ్యారు.
ఒకసారి చేయి చూపి.